గంగమ్మ జాతర భయపెట్టి మళ్ళీ మేము వస్తే మీ సంగతి చూస్తామనే విధంగా మాట్లాడినటువంటి ముక్కు కూడా మనం చూసాం ఎన్డిపి అనే ఒక సంస్థ నివేదికలో జంతు కొవ్వుతో కలిసిందని నివేదిక ఇస్తే దాన్ని సిట్టు దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా అసలు నెయ్యి లేదు పాలు లేవు డైరీ లేదు కొన్ని కంపెనీలకి వాళ్ళు దానిలో దాంట్లో కంపెనీలు ఎలిజిబిలిటీ ఇచ్చి ఆ కంపెనీలతో అరవై లక్షల లీటర్ల నెయ్యిని రెండు వందల ముప్పై మూడు కోట్ల విలువైన ధనాన్ని వెంకటేశ్వర డబ్బుని ఉదాహరించారన్న విషయాన్ని దోచారన్న విషయాన్ని ఇవాళ సిట్టి చెప్తే అదిగో నెయ్యి కలవలేదు కదా మమ్మల్ని అన్నారనే చెప్పుకుంటే అని అడుగుతున్నా మీ అందరికీ అసలు నెయ్యి కలవడం ఏంటి అసలు వెంకటేశ్వ ఇచ్చే ప్రసాదంలో కల్తీ కలపడం ఏంటి అసలు కల్తీ అన్న సహజం అని సకల సంఘ సకర శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు లోతైన విచారణ జరిపించమంటే ముందు దానికి ఏం సంబంధం లేదని చెప్తా ఉన్నారు జంతుకో కలిసిందా లేదా అనేది నిర్ధారణ చేయడానికి మరికొన్ని సంస్థలు కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది జంతువులు కొవ్వే కాదు మానవ ప్రాణాన్ని వాళ్ళకి ఎండుకు ముక్క కింద భావించేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి వాళ్ళ గొడ్డల వేటిని మీరు ఎలా ఎలా మార్చేశారో మీరు చూసారు కదా హార్ట్ అటాక్ కింద మార్చేసినటువంటి ఆ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే వాళ్ళ జంగా కల్తీ కలిసి ఎన్ని ప్రాణాలు పోయినాయో మీకు తెలుసు ఇలాంటి కల్తీలు కలిపితే దీంట్లో కెమికల్స్ కలిపి ప్రజలకు ప్రాణానికి హాని కూడా లేకుండా మీరు కల్తీ చేసి నెయ్యి ఇస్తే దానివల్ల ప్రాణాలు పోయిన వాళ్ళు ఎవరో మీరు చెప్పుకుని ఉండరు ప్రసాదం పోయినప్పుడు కూడా హార్ట్ అటాక్ అని ఇంకోటో అనుకుని ఉండొచ్చు మీకు ప్రాణం అంటే విలువ లేదు ఇవాళ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడలేడు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడలేడు మీకు సిగ్గులేని మాటలు మాట్లాడకండి ఇవాళ సిట్ రిపోర్ట్ ఏం తేల్చింది ఎన్డిపి రిపోర్ట్ ఏం తేల్చింది అసలు మీరు ఎక్కడికొన్నారు అసలు వాళ్ళకి డైరీ ఉందా ఎన్ని లీటర్లు పాము అయిన కలిపారు ఎన్ని లక్షల ఎన్ని లక్షల కిలోల దీంట్లో కెమికల్స్ వాడారు అనేది కూడా రిపోర్ట్లో మీకు ముందు తేడతల చేయబోతున్నాం ఇప్పుడు పక్కన ఐదు సంవత్సరాల పాటు లూటీ చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ అందరూ కూడా ఎంతో కష్టపడి అన్ని చోట్ల కూడా ఈ యొక్క లోటు బడ్జెట్ని పూడ్చుకుంటూ అన్ని ఒకటి ఒకటిగా పనులు చేసుకుంటూ వస్తే ప్రభుత్వాన్ని గాలిలో పెడితే ఇవాళ మళ్ళీ మీరు తిరిగి మేము వచ్చేస్తా ఉన్నారు లేకపోతే మీరు వచ్చే ఏదో చేసేస్తా ఉన్నారు ఆ ఏదో చేసేస్తాం అనేది మొదలు పెడితే మీరు ఎవరో ప్రెస్ మీట్ పెడితే కూడా ఉండరు అది మీరు గుర్తు చేయొద్దు మాకు ఏది చేయాలని మేము కూడా చేయగలం మీరు రాక్షస రూపంలో ఉన్నప్పుడు మిమ్మల్ని అందరం చూసాం మేము ఇవాళ మీరు ఏం చేయలేరు ఆ రూపం పోయింది ఇవాళ పూర్తిగా మీరు నాశనం అయ్యారంటే దానికి కారణం కలియుగ దైవం వెంకటేశ్వామి అనే విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను ఎందుకంటే నూట యాభై ఒకటి ఐపీసేస్తే మధ్యలో ముప్పై సంవత్సరాలు సీఎం అని చెప్పుకున్నారు మీరు నూట యాభై సీట్లు మాయని చెప్పుకున్నారు ఎలక్షన్కి మీ బొంకుతో అలవాటు అయింది అబద్ధమే జయంగా జగన్మోహన్ రెడ్డి అందుకో అందరూ కూడా ఇవాళ చెట్టుకోకడం పుట్టకొకడో జైల్లో ఒకడు పార్లలో ఒకడో ఎక్కడో ఒకడో బతుకుతున్నటువంటి వైసీపీ నాయకులు ఇవాళ ఇంకా సిగ్గు లేకుండా ఆ ఉన్నాడు ఆ నోరు కదా అడిది ఆడు ఒక పార్టిసి పెంట్ ఆడు ఏం మాట్లాడతాడో అడిగే తెలియదు అంటే ఆడు ఈడు అంటాడు మళ్ళీని వెధవాని కూడా తిడతాడు ఇవాళ అమ్మట రాంబాబు మాట్లాడాడు అది చాలా అన్యాయం జరిగిపోతుందంట ఇక్కడ ముద్దగడ పద్మనాభ గారు ఒక ఆయన గా చెప్పుకుని ఆయన రెడ్డి గారు ఆయన ఒక లేఖ రాస్తాడు గా ఇదంతా పరిపాలన మార్చేయాలి కాబులకు చాలా అన్యాయం జరిగిపోతున్నారు కాపులు నువ్వేం చేసావు ఎంతో ఏస్ట్రీ చేసావు నీ వెనకాల తిరిగి కాపులకి ఏం చేసావు ఇవాళ గత ప్రభుత్వంలో ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఇవాళ రిజర్వేషన్ చేసిన మాజీ ముఖ్యమంత్రి మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఐదు శాతం కాపులు రిజర్వేషన్ ఇస్తే గత ఐదు సంవత్సరంలో జరిగిన వైసీపీ పాల్పడి దాన్ని తీసేస్తే నువ్వు పేరు మార్చేసుకున్నావు అంటే నీ నీ బుద్ధి ఏంటో అర్థమైంది వయసులో పెద్ద మేమంతా గౌరవించే వ్యక్తి నువ్వు మాట్లాడి లేక చూస్తే సిగ్గుపడతా ఉన్నావు నువ్వు కులం పేరే మార్చేసుకున్నావు కులం పేరు లక్షల మంది యువకుల్ని నీ వెనకాల కేసుల్లో తిరిగారు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి అనేది వాళ్ళ రాష్ట్రాన్ని వెళ్తలేదు వాళ్ళ కులం ఎక్కడా లేదు పవన్ కళ్యాణ్ గారు కులానికి కాదు సమాజానికి విలువ వాళ్ళ సమాజంలో అన్ని కులాలని కలపాలనే ఉద్దేశంతో నేను పార్టీ పెట్టాను వంద సార్లు చెప్తున్నారు చాలామంది ఆయనకి రంగేస్తారు లేదా కాపుడు పెట్టే ఎందుకు పెట్టాలి కాపాడి మీద కాపాడి ఎందుకు పెట్టాలి ముతుగడ్ భద్రం ఎందుకు బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళు పెట్టండి ఇంకోళ్ళు ఎవరిని పెట్టండి దాని మీద మేము ఎవరి మీదనే పెడతాం వాళ్ళు జోగ్రం మీద చేకేస్త కాబట్టి ఇది రాంగ్ ట్రాక్ పట్టించి రాష్ట్ర ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి అనుకో బ్యాచ్ దొంగల బ్యాచ్ మళ్ళీ రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రజల మీద ఉందని చెప్పి చెప్పడానికే మీకు మేము తోడుగా ఉంటాం మీ దగ్గర ఎవడైనా ఏ అధికారినైనా మీరు చేసి చూడండి మీ సంస్థం ఏమిటారు అంతేగాని మేము వస్తే మేము వస్తే ఏం చేస్తా మూడున్నర సంవత్సరాలు ఉంది మేము ఈ లోపల ఏమైనా చేస్తే ఏంటన్నాను మాకెందుకు అత్తమారు గుర్తు చేస్తారు మేము వస్తే ఏం చేస్తాం మీరు రారు అనేది నిజం కానీ జనాలు నూట డెబ్బై ఐదుకి ఎలా మోసం చేస్తారు మళ్ళీ ఇప్పుడు ఎలా మోసం చేస్తారు మీరు ఓడిపోయేదాకా ప్రమాణ స్వీకారం ముహూర్తాలు పెట్టించుకున్నారు వైజాగ్లో ప్రమాణ స్వీకారం అన్నారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు దాని పదకొండు చేసింది మూడునామాల స్వామి వెంకటేశ్వర స్వామి కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోండి వెంకటేశ్వర స్వామి అంటే ఏంటో తెలుసుకోండి మీ నాన్న చూసాడు అది నువ్వు కూడా చూసావు మరి తర్వాత మీరు చేసి పరిణామాలు ఎలా ఉంటే ఆయనే చూసుకుంటాడు కాబట్టి ప్రజలందరూ ధైర్యంగా ఉండండి మన కలియుగ దైవి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఏంటి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు జన సైనికులు ఉన్నారు వీర మహిళలు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు బీజేపీ నాయకులు నరేంద్ర మోడీ గారు ఉన్నారు మన వెనకాల మీరు భయపడాల్సిన అవసరం లేదు ప్రజలకు ఎప్పుడు వెన్నుదన్నుగా మేము ఉంటాం గెలిచినా ఓడినా అదే పందాల పోరాడతాం ఈ రోజుని జనసేన పార్టీ లైన్ ఎలాగే ఉంటుంది ఎవ్రీ ఫిఫ్టీన్ కి మీరు ఏం మాట్లాడతారో మాట్లాడండి ఇదే వ్యవహరిలో మనం కూర్చొని మాట్లాడుకుందాం